భీమ్రావ్ రాంజీ అంబేద్కర్ పద్దెనిమిది వందల తొంభై ఒక్క ఏప్రిల్ పద్నాలుగున అప్పటి సెంట్రల్ ప్రావిన్సెస్లో సైనిక స్థావరమైన మౌ అన్న గ్రామంలో, ఇప్పటి మధ్యప్రదేశ్లో రాంజీ మలోజీ సాక్వాల్, భీమాబాయ్ దంపతులకు చివరి సంతానంగా పద్నాలుగవ జన్మించాను. నా అసలు పేరు భీమారావు రంజీ అంబావడేకర్. నా కుటుంబం ఆధునిక మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో అంటవాడ గ్రామంలో నివసించినందున వారు మరాఠీ నేపథ్యం కలవారు. మా వంశీకులు మహార్ కులానికి చెందినవారు. నా తండ్రి బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో సుబేదారుగా పనిచేశాడు. ఆరేళ్ల వయసులోనే అశ్రద్ధ, అవగాహన లేకపోవడం, ఆర్థిక కష్టాల కారణంగా తల్లి చనిపోయింది. మొత్తం పదమూడు మంది తోబుట్టువులలో తొమ్మిది మంది అకాల మృత్యువాత పడగా ఇద్దరు అక్కలు మంజుల, తులసి, ఇద్దరు అన్నలు బలరాం, ఆనందరావు మిగిలారు. లను అస్పృశ్యులుగా పరిగణించడం వలన నేను చిన్నతనంలోనే అంటరానితనాన్ని ఎదుర్కొన్నాను. నన్ను వేరే పిల్లలతో కలవకుండా, మాట్లాడకుండా పాఠశాల గదిలో ఒక మూల కూర్చోబెట్టేవారు. మిగతా కులం వాళ్లకి భిన్నంగా అస్పృశ్యులు. నీళ్లు తాగాలంటే ప్యూన్ వచ్చి ఇచ్చేవాడు. అతను లేకపోతే పిల్లలు నీళ్లు తాగే అవకాశం ఉండేది కాదు. డబ్బులు చెల్లించే స్తోమత ఉన్నా సేవలు అందించేవాళ్లు ముందుకు రాకపోవడం వలన మంగలి మహార్లని, చాకలి వారి బట్టలను ముట్టుకునేవారు కాదు. నా సోదరులే ఇంట్లో బట్టలు ఉతకడం, జుట్టు కత్తిరించుకోవడం చేసుకునేవారు. నేను తొమ్మిది సంవత్సరాల వయసులో మాసూర్ నుండి గోరేగావ్కి ప్రయాణం చేయడానికి ఎడ్లబండి వాళ్లు ఎవ్వరూ ముందుకు రాకపోతే మసూర్ స్టేషన్ మాస్టర్ సహాయంతో బండివాడికి రెండింతలు కిరాయి ఇచ్చి బండివాడు వెనుక నడువగా అంబేనా సోదరులే సొంతగా బండి నడుపుకుని వెళ్లారు. బరోడా మహారాజు సాయాజీరావు గైక్వాడ్ ఇచ్చిన ఇరవై ఐదు రూపాయల విద్యార్థి వేతనంతో ఒకటి తొమ్మిది ఒకటి రెండులో బిఏ పరీక్షల్లో ఉత్తీర్ణుడయ్యాను. పట్టభద్రుడైన వెంటనే బరోడా సంస్థానంలో ఉద్యోగం లభించింది. కాని పై చదువులు చదవాలన్న పట్టుదల వల్ల ఉద్యోగంలో చేరలేదు. మహారాజుకు తన కోరికను తెలిపాను. విదేశంలో చదువు పూర్తి చేసిన తరువాత బరోడా సంస్థానంలో పదేళ్లు పనిచేసే షరతుపై ఒకటి తొమ్మిది ఒకటి మూడులో రాజాగారి ఆర్థిక సహాయం అందుకుని కొలంబియా విశ్వవిద్యాలయంలో చేరాను. ఒకటి తొమ్మిది ఒకటి ఐదులో ఎంఏ, ఒకటి తొమ్మిది ఒకటి ఆరులో పిహెచ్డి పట్టాలను పొందాడు. ఆనాటి సిద్ధాంత వ్యాసమే పదేళ్ల తరువాత the evolution of provincial finances in India అనే పేరుతో ప్రచురితమైంది. ఒకటి తొమ్మిది ఒకటి ఏడులో డాక్టర్ అంబేద్కర్గా స్వదేశం వచ్చాను. అప్పటికి నా వయస్సు ఇరవై ఏడు ఏళ్లు.
ఒక దళితుడు అంత గొప్ప పేరు సంపాదించుకోవటం ఆనాటి అగ్రవర్ణాల వారికి ఆశ్చర్యం కలిగించింది. మహారాజా సాయాజీరావు సంస్థానంలో సైనిక కార్యదర్శి అయ్యాను. కాని కార్యాలయములో నౌకర్లు కాగితాలు నా బల్లపై ఎత్తివేసేవారు. కొల్హాపూర్ మహారాజు సాహు మహారాజ్ అస్పృశ్యతా నివారణకెంతో కృషి చేస్తుండేవాడు. మహారాజా సహాయంతో అంబేద్కర్ మూక నాయక్ అనే పక్షపత్రికకు సంపాదకత్వం వహించాను. సాహు మహారాజు ఆర్థిక సహాయం చేసి నన్ను కొరకు విదేశాలకు పంపించాడు. ముప్పై రెండు సంవత్సరాల వయసులో బారట్లా కొలంబియా విశ్వవిద్యాలయం నుండి పీహెచ్డీ, లండన్ విశ్వవిద్యాలయం నుండి డిఎస్సి పట్టాలను పొందాను. కానీ కార్యాలయములో జనులు కూడా నన్ను అస్పృశ్యుడుగా చూచారు. ఒకటి తొమ్మిది రెండు ఏడులో మహాద్లో దళిత జాతుల మహాసభ జరిగింది. మహారాష్ట్ర, గుజరాత్ల నుండి కొన్ని వేల మంది వచ్చారు. మహాద్ చెరువులోని నీటిని త్రాగుటకు వీలు లేకపోయినా అంటరాని వారికి ఆ చెరువులో ప్రవేశం లేకుండినది. నా నాయకత్వంలో వేలాది మంది చెరువు నీరు స్వీకరించారు. ఈ సంఘటన మహారాష్ట్రంలో సంచలనం కలిగించింది. ఒకటి తొమ్మిది రెండు ఏడులో అంబేద్కర్ బహిష్కృత భారతి అనే మరాఠీ పక్ష పత్రిక ప్రారంభించాను. ఆ పత్రికలో ఒక వ్యాసం వ్రాస్తూ నేను ఇలా అన్నాను: తిలక్ గనుక అంటరానివాడుగా పుట్టి ఉంటే స్వరాజ్యం నా జన్మ హక్కు అని ఉండడు. అస్పృశ్యతా నివారణే నా ధ్యేయం, నా జన్మ హక్కు అని ప్రకటించి ఉండేవాడని వ్రాశాను. అంటే ఆనాడు నేను కులతత్వవాదులు పెట్టిన బాధలను ఎంతగా అనుభవించానో తెలుస్తుంది. ఒకటి తొమ్మిది రెండు ఏడులో ఛత్రపతి శివాజీ త్రిశతి జయంతి ఉత్సవాలు మహారాష్ట్ర అంతటా గొప్పగా జరిగాయి. నన్ను సాదరంగా ఆహ్వానించాడు కొలాబాలోని ఉత్సవ సంఘాధ్యక్షుడైన బ్రాహ్మణుడైన బాలాయ శాస్త్రి. ఆ ఉత్సవాలలో ప్రసంగిస్తూ అంబేద్కర్ పీష్వాల సామ్రాజ్య పతనానికి ముఖ్య కారణం అస్పృశ్యతను పాటించడమే అన్నాడు. భారత జాతీయ కాంగ్రెస్ నడిపే జాతీయోద్యములో అంటరానితన నిర్మూలన కోసం గాంధీ కృషి చేస్తూ ఉంటే ఆ కృషికి కాంగ్రెస్ సభ్యుల నుండి పూర్తి స్థాయిలో మద్దతు లభించలేదనే చెప్పాలి. గాంధీ వర్ణ వ్యవస్థను భారత సమాజపు ప్రత్యేక లక్షణమని, ఎవరి కుల వృత్తిని వారు అనుసరించడం వల్ల ఎటువంటి పోటీలేని ఆర్థిక వ్యవస్థ భారత సమాజములో ఉన్నదని ఆయన సమర్థించాడు. అయితే అంటరాని వారుగా భావిస్తున్న కులాల వారు తమ ఆత్మగౌరవమును త్యాగము చేస్తూ సమాజ బాగుకోసం తాము చేసే వృత్తులను చేస్తున్నారని, అటువంటి వారిని ఇతర వర్ణముల వారందరూ గౌరవించాలని పేర్కొన్నాడు. ఇలా కుల అంటరానితన సమస్యకు గాంధీ సామాజిక, సాంస్కృతిక పరిష్కారమును చూపగా నేను ఈ విషయములో గాంధీతో విభేదించాను. అంటరాని కులాలు ఆర్థికముగా బలపడనిదే, రాజకీయాధికారము పొందనిదే వారి సమస్యకు సమగ్రమైన పరిష్కారము దొరకదని నేను భావించాను.
పంతొమ్మిది వందల పంతొమ్మిది మాంటేగ్ చేమ్స్ ఫర్డ్ సంస్కరణలు భారతదేశములో ఎలా పనిచేస్తున్నాయో అధ్యయనం చేయడానికి, నూతన రాజ్యాంగ సంస్కరణల కోసం సూచించేందుకు ఏర్పాటు చేసిన సైమన్ కమిషన్ భారతదేశాన్ని పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో పర్యటించింది. ఆ పర్యటన అనంతరం ఆ కమిటీ బ్రిటిష్ ప్రభుత్వానికి అందించిన నివేదికను చర్చించడానికి బ్రిటిష్ ప్రభుత్వం మూడు రౌండ్ టేబుల్ సమావేశాలను ఏర్పరిచింది. ఈ సమావేశాలు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తొమ్మిది మూడు ఒకటి కొమ్మ ఒకటి తొమ్మిది మూడు రెండులలో జరిగాయి. ఈ మూడు సమావేశాలకు నేను హాజరు కాగా రెండవ సమావేశములో భారత జాతీయ కాంగ్రెస్ తరపున గాంధీ హాజరు అయ్యారు. ఈ సమావేశములోనే గాంధీకి నాకు మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడ్డాయి. నేను దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు ఇవ్వాలని పట్టుబట్టగా, అలా ఇస్తే హిందూ సమాజం విచ్ఛిన్నమవుతుందని అందుకు గాంధీ ఒప్పుకోలేదు. ఏకాభిప్రాయం కుదరకపోవడముతో రెండవ రౌండ్ టేబుల్ సమావేశము నుండి గాంధీ బయటకు వచ్చేశాడు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో రామ్సే మెక్డొనాల్డ్ కమ్యూనల్ అవార్డు ను ప్రకటించడం జరిగింది. దీని ప్రకారం దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు ప్రతిపాదించడం జరిగింది. ఈ ప్రకటన వెలువడే నాటికి గాంధీ శాసనోల్లంఘన ఉద్యమములో భాగముగా అరెస్టయి ఎరవాడ జైలులో ఉన్నాడు. ఈ ప్రకటన గురించి తెలుసుకుని గాంధీ నిరాహార దీక్ష చేపట్టాడు. నాపై నైతిక ఒత్తిడి పెరిగింది. చివరికి గాంధీకి నాకు మధ్య పూనా ఒప్పందం కుదిరి కమ్యూనల్ అవార్డు కన్నా ఎక్కువ స్థానాలు ఉమ్మడి నియోజకవర్గాలలో ఇచ్చేందుకు ఒప్పందం కుదిరింది. దీని తర్వాత గాంధీ హరిజన్ సేవక్ సమాజ్ ఏర్పరచి అస్పృశ్యత నివారణకు కృషి చేశాడు. నన్ను కూడా ఇందులో భాగస్వామిని చేశాడు గాంధీ. కాని అంటరానితనం నిర్మూలనలో గాంధీకి ఉన్న చిత్తశుద్ధి మిగతా కాంగ్రెస్ నాయకులకు లేదు. దీనితో నేను గాంధీ ఉద్యమం నుండి బయటకు వచ్చి ప్రత్యేకముగా దళిత సమస్యల పరిష్కారానికి All India Depressed Class Congress, All India Schedule Caste Federation వంటి అనేక రాజకీయ పార్టీలను ఏర్పాటు చేసి దేశవ్యాప్తముగా దళితులను సమీకరించే ప్రయత్నం చేశాను. ఈ సందర్భములో క్విట్ ఇండియా ఉద్యమం, ఆ తరువాత దేశ విభజనతో కూడిన స్వాతంత్ర్యము రావడం జరిగాయి. రాజ్యాంగ పరిషత్తు సభ్యుడిగా నేను విశేష శ్రమ వహించి రాజ్యాంగం రచించటం నా శేష జీవితంలో ప్రముఖమైన ఘట్టం. టిటి కృష్ణమాచారి, కేంద్రమంత్రి, ఒకమారు రాజ్యాంగ పరిషత్తులో మాట్లాడుతూ రాజ్యాంగ రచనా సంఘంలో నియమితులైన ఏడుగురిలో ఒకరు రాజీనామా చేశారు, మరొకరు మరణించారు, వేరొకరు అమెరికాలో ఉండిపోయారు, ఇంకొకరు రాష్ట్ర రాజకీయాలలో నిమగ్నులయ్యారు. ఉన్న ఒక్కరిద్దరు ఢిల్లీకి దూరంగా ఉన్నారు. అందువల్ల భారత రాజ్యాంగ రచనా భారమంతా డా అంబేద్కర్ మోయవలసి వచ్చింది. రాజ్యాంగ రచన అత్యంత ప్రామాణికంగా ఉంటుందనటంలో ఎలాంటి సందేహం లేదు అన్నాడు.
నేను కేంద్ర మంత్రి మండలిలో న్యాయశాఖ మంత్రిగా ఉండి పంతొమ్మిది వందల యాభై ఒక్క అక్టోబర్లో మంత్రి పదవికి రాజీనామా చేశాను.